బీసీల గురించి మాట్లాడితే షోకాజ్ నోటీసులా అంటుండు తీన్మార్ మల్లన్న. అధిష్టానం క్లియర్గానే ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వమే సరిగా లేదు. Congress MLC Teenmar Mallanna hot comments, వివరణపై బీసీ సమాజంలో మాట్లాడతానని వ్యాఖ్య. మొత్తం మీద తెలంగాణ అటు రాహుల్ గాంధీ తోటి సఖ్యతగా ఉంటూ రాహుల్ గాంధీ మా నాయకుడు అని చెప్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నాడు తీన్మార్ మల్లన్న. మరి రాహుల్ గాంధీని మిస్గైడ్ చేస్తున్నారు, రాహుల్ గాంధీని పక్కదోవ పట్టిస్తుర్రు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు అనేది తీన్మార్ మల్లన్న వాదన. మరి అట్లాంటప్పుడు నేను బీసీలను చైతన్యం చేస్తా, బీసీ సమాజంలో కొట్లాడతా, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రల్ని నేను ఎండగడతా అంటున్నాడు. మరి ఒకసారి పోయి నిజంగా రాహుల్ గాంధీని కలిసి ఇక్కడ ఉంటున్నటువంటి పరిస్థితులను, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి మోసాలను రాహుల్ గాంధీకి చెప్తే అయిపోతుంది కదా. కానీ అట్లా చెప్పాడు. ఎందుకు అట్లా చెప్పడం వల్ల రాహుల్ గాంధీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంటర్లింకప్ ఉంది, వీళ్ళు చేసేటి అన్నీ కూడా వాళ్ళకి తెలుసు. అలా అనుమతి లేనిది వీళ్ళు ఏం చేయరు. కానీ తీన్మార్ మల్లన్న రాహుల్ గాంధీని కలవడం వల్ల ఫెయిల్ అవుతాడు. ఎందుకోసం? అక్కడ పోయినా కూడా ఏం ప్రయోజనం ఉండదు కాబట్టి రాహుల్ గాంధీ మా నాయకుడు, వీళ్ళందరూ కుట్రలు చేస్తుర్రు అని చెప్పేసి చేస్తుర్రు. మొత్తం మీద తీన్మార్ మల్లన్నకు అక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందినటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అయినటువంటి జానారెడ్డికి ఏదో ఘర్షణ ఉన్నట్టుంది. అంటే వాళ్ళ కొడుకులతోటి ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు గెలిచారు కాబట్టి వాళ్ళ కొడుకులతోటి ఏమో ఘర్షణ ఉన్నట్టుంది కాబట్టి ఎక్కువగా మొత్తం మీద ఆయన పేరు చెప్తున్నాడు, జానారెడ్డి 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 కుట్ర అంతా చేసిండని చెప్పేసి. మరి జానారెడ్డి ఒకటే చేసిండా ఏంది అనేటువంటిది మొత్తం మీద తీన్మార్ మల్లన్న పోయి రాహుల్ గాంధీని కలిస్తే ఈ కథ సుఖాంతం అవుతుంది. బీసీకి సంబంధించి ఈ లొల్లులకు సంబంధించి నిజంగా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, అది కూడా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఒక రెడ్డి టికెట్ ఇచ్చిండు, గెలిచిండు, నీకు అన్యాయం జరిగింది, బీసీలకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు పోయి రాహుల్ గాంధీని కలవాల్సిన అవసరం ఉంది. కానీ కలవలేడు. కలిస్తే కథ సుఖాంతం అవుతుంది, ఇక మాట్లాడలేడు. రాహుల్ గాంధీ అట్లా చెప్పిండు కాబట్టి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మల్లన్న ఉంటాడు. కాబట్టి బీసీలలోనే కొట్లాడతాడు, మీటింగ్లు పెడతాడు, ఆందోళనలు చేస్తాడు తప్ప రాహుల్ గాంధీని కలవలేడు. ఇది తీన్మార్ మల్లన్న రాహుల్ గాంధీని కలవాలనుకుంటే కలవచ్చు, కానీ కలిసే ఉద్దేశం లేక వీళ్ళతోటి కొట్లాడుతూనే రాహుల్ గాంధీ మా నాయకుడు అంటుండు. మరి ఈ విషయం మరి జాతీయ నాయకత్వం ఏమైనా చూస్తుందా? తీన్మార్ మల్లన్న మీద ఏమైనా చర్యలు తీసుకుంటుందా? షోకాజ్ నోటీసులు ఇచ్చిర్రు. ఆయన కూడా ఒక ఆరోపణ చేస్తున్నాడు తీన్మార్ మల్లన్న. ఏం ఆరోపణ చేస్తున్నాడు? గతంలో రేవంత్ రెడ్డిని కోమటిరెడ్డి వెంకరెడ్డి తిట్టిండు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తిట్టిండు, జగ్గారెడ్డి తిట్టిండు, చాలామంది కాంగ్రెస్లో అందరూ తిట్టుకున్నారు. కానీ ఎవరికి షోకాజ్ నోటీస్ ఇవ్వలేదు. నేను బీసీ కావడం వల్లనే నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చిర్రు, అయినా సరే నేను భయపడేది లేదు, ఎవరికి భయపడేది లేదు అని చెప్పేసి తీన్మార్ మల్లన్న అంటుండు. మరి దీని మీద షోకాజ్ నోటీసులకు ఇచ్చిన తర్వాత నోటీసులకు సమాధానం ఏమిస్తాడు? ఆ సమాధానానికి కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు పూర్తిగా చూసి మరి సంతృప్తి చెందుతారా లేదా తీన్మార్ మల్లన్న మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా మనం చూడాల్సిందే.